చూడ్డానికి ఇనుప కడ్డీల్లా కనిపిస్తున్న ఇవి ఫిరంగులు. విశాఖపట్నం వన్ టౌన్ ఏరియాలో ఇవి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. సగభాగం భూమిలో పాతేసినట్లు కనిపిస్తున్న ఈ ఫిరంగుల చరిత్ర చూస్తే 1857లో సిపాయిల తిరుగుబాటు కన్నా ముందే బ్రిటిషర్లపై తొలి సిపాయిల తిరుగుబాటు విశాఖలో జరిగిందని చెప్పటానికి ఇవి నిదర్శనమంటారు చరిత్రకారులు. అప్పటి భారతీయ సంప్రదాయాలకు విరుద్ధంగా నౌకలో ప్రయాణం చేసి నాటి మైసూర్ పాలకుడు హైదర్ అలీపై యుద్ధం చేయమనడం కూడా ఓ కారణమని ఏయూ హిస్టరీ విభాగం రిటైర్డ్ ప్రొఫెసర్ కొల్లూరు సూర్యనారాయణ తెలిపారు. నౌక ఎక్కిస్తుండగా విశాఖ రెజిమెంట్ సోల్జర్స్ అకస్మాత్తుగా తిరుగుబాటు చేశారు. దీనిపై బ్రిటిష్ సైన్యం స్పందించేలోపే సైనికుల కాల్పుల్లో ముగ్గురు బ్రిటిష్ ఆఫీసర్లు మరణించారు. ఈ తిరుగుబాటుకు షేక్ సుబేదార్ అహ్మద్ నాయకత్వం వహించారు. విశాఖపట్నంలో బ్రిటిష్ అధికారిగా ఉన్న కాస్ మేజర్ ఈ ఘటనపై మద్రాస్ గవర్నర్కు రిపోర్టు చేశారు. వైజాగపట్నం రెజిమెంట్ దేశంలోనే అత్యంత ప్రమాదకరమైనదని ఆ నివేదికలో పేర్కొన్నారు. బ్రిటిషర్ల ఆధిపత్యం మొదలైన తర్వాత బ్రిటిష్ అధికారులను, సైనికులను భయకంపితులను చేసిన తొలి సంఘటనగా 1780 అక్టోబర్ 3న విశాఖలో జరిగిన తొలి సిపాయిల తిరుగుబాటును చెప్పుకోవచ్చని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు.